హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel దుబాయ్ లో dorasani. So finally ఈరోజు హోమ్ టూర్కి అయితే ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇది సెకండ్ టేక్ ఆఫ్ అనమాట. టేక్ ఆఫ్ కాదు, ఏమంటారు తెలుగు, Second shot తీయడం మళ్ళీ మొదలు పెట్టాము.
Second shot.
రండి వచ్చేయండి. సో ఇలా ఫ్లోర్స్ అయితే ఉంటాయి. మాది వచ్చేసి మాది వచ్చేసి ఇలా సెవెంత్ ఫ్లోర్ అనమాట. సెవెంత్ ఫ్లోరు ఇలా సి సెవెన్ జీరో వన్. ఇలా ఫోర్ బ్లాక్స్ ఉంటాయి మావైతే. ఫోర్ బ్లాక్స్లో మళ్ళీ C block, A B C D ఇవి ఉంటాయి అన్నమాట. సిలో సెక్రటరీ ఉంటాడు, మిగతా వాటిలో ఉండరు. బయట వాళ్ళు మాత్రం అలో లేదండి అసలు. ఫైనల్లీ మా రూమ్ ఇది. సో ఇలా కాలింగ్ బెల్ ఉంటుంది. C seven zero one. వచ్చింది వచ్చింది. రూమ్ అంటే మాకు చాలా ఇష్టము, మాకు ఇల్లు అంటే కూడా చాలా ఇష్టము. భూమిగాడు ఇక్కడే పుట్టాడు కాబట్టి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇవి కీస్. సో కీస్ తీసుకుని మనం లోపలికి రావాలి. కమ్ వచ్చింది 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 వచ్చింది. ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ డోర్ అయితే క్లోజ్ చేసేసుకుందాం. మెయిన్ డోర్ కాబట్టి కంపల్సరీ క్లోజ్ చేసేసుకోవాలి. ఇన్ కేస్ ఓపెన్ ఉన్నా కూడా సెక్యూరిటీ వచ్చి ఇలా ఉంటుంది. ఇది మాత్రం సెక్యూరిటీ తొందరగా చూసాడు అనుకో, పిలిచి మరీ క్లోజ్ చేసుకోండి అని చెప్తారు. ఇది భూమి వాకరు. ఎన్ని వీడియోస్లో నేను కనిపించానో లేదో కానీ ఈ వాకర్ అయితే చాలా సార్లు కనిపించింది. సో ఇలా చెప్పులు, ఇది ఒకరివి, ఇది ఇవి మావి. ఏంటా ఇది ఒకరిది ఇంకొకరి మావని చెప్తున్నారు అనుకుంటున్నారా? క్లారిటీ ఇస్తా, వచ్చేయండి. సో ఏంటంటే ఇది షేరింగ్ అన్నమాట, ఫ్యామిలీ షేరింగ్ అన్నమాట. ఇక్కడ ఒకరు అంటే కిచెన్ ఒకటే షేర్ చేసుకోవాలి, మిగతా కిచెన్లో ముగ్గురు వండుకుంటాం అనమాట. ఆ కిచెన్ కూడా వెళ్ళినప్పుడు నేను చెప్తాను మీకు క్లారిటీగా. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంటారు, ఇది మలయాళీ ఫ్యామిలీ కేరళ. అండ్ ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంటారు అనమాట. వీళ్ళు కూడా మలయాళీ, మనం ఒకళ్ళమే తెలుగు వాళ్ళం, కానీ అలా అసలు చూడరు, చాలా బాగా చూసుకుంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈవెన్ నేను చాలా వీడియోలో చెప్పాను, డెలివరీ టైంలో కానీ భూమ్ గార్డ్ బాతింగ్ కానీ ఏదైనా కానీ వీళ్ళు చాలా హెల్ప్ చేశారు నాకు. I mean ఇప్పుడు వరకు త్రీ ఇయర్స్ అవుతుంది మేము ముగ్గురు షేర్ చేసుకుని, I mean కిచెన్ను ముగ్గురు వండుకోవాలన్నమాట. అయినా కూడా ఇంతవరకు చిన్న గొడవ కూడా రాలేదు మాకు. అంత చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. వీళ్ళిద్దరు జాబ్ చేస్తారనమాట, నర్సులే వీళ్ళిద్దరు, ఇక్కడ యూఏఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్. కానీ ఇదేంటంటే ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా వాటర్ ఆగిపోయినా ఆర్ ఎల్స్ ఫైర్ అలారం మోగినా ఏంటి అని కనుక్కుంటానికి సెక్యూరిటీ కాల్ చే మనం వెంటనే కిందకి వెళ్ళకపోతే సెక్యూరిటీ కాల్ చేయడానికి ఈ బటన్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా సెక్యూరిటీకి కాల్ వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళు చూస్తారు. సేమ్ క్యామ్, అక్కడ క్యామ్ ఓపెన్ అయింది. ఇది మొన్నటిదాకా పనిచేయదు అనుకున్నా, బట్ పనిచేస్తుంది. ఇది లైక్ వైఫై బాక్స్. అండ్ మీకు ఇది మామూలుగా మనం ఇవి ఉంటాయి కదా, ఏమంటారు
Electrical current electrical box.
Electrical box, in case ఏదన్నా తొందరగా కరెంటు ఆగిపోయినా కూడా ఇది ఆన్ చేసుకుంటానికి.
Lights ఆగిపోయినా.
సేమ్ ఇంకా మన ఇండియాలో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, కానీ మనకేమో ప్లగ్ టైప్ ఉంటుంది కదా. సో ఇది ఇంతే. ఇది ఐరన్ బాక్స్. ఫర్నిచర్ మొత్తం మాకు ఆఫీస్ వాళ్ళే ఇస్తారు. సో ఐరన్ బాక్స్ అంతే. కింద ఏం లేవండి, బట్ మామూలుగా మనం కాలకాడ క్లాత్లు వేసుకుంటాం కూడా అయ్యే. అండ్ భూమికి ఇదేమేమంటారో తెలియదు కానీ నడక నడిచేటప్పుడు తెస్తాం కదా, నేను ఇండియా నుండి కష్టపడి మోసుకొస్తే I think literally వచ్చిన వన్ వీకే నడిచేసింది అనమాట. ఇది యూజ్ లేదు, బట్ ఇది ఇప్పుడు ఆడుకుంటుంది అనుకోండి. సో కమింగ్ టు మా రూము, ఇదేమో మెయిన్ డోర్ కీస్, ఇది మనం మన కీస్ అనమాట, మన రూమే. సో ఇది మొత్తం ముగ్గురు వాడుకుంటాం అనమాట ఈ స్పేస్ని. ఇది మాత్రం పర్సనల్, ఇంకా మన పర్సనల్ రూమ్ లాగా, అందుకని సపరేట్గా కీస్ ఇచ్చారు. సో ఇలా కీస్ ఓపెన్ చేసేసుకుని భూమి లోపల ఉన్నాడు కాబట్టి అండ్ లోపలికి వెళ్ళిపోతాం. వచ్చేయండి. ఇదే అన్నమాట మా ఏమంటారు ఇంద్రభవనం అని చెప్పవచ్చేమో, అంత బాగుంటుంది. నాకు ఎంతో ఇష్టం. చిన్న రూమే, ఓకే పెద్దది అని కాదు కానీ చాలా చిన్నది. బట్ నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. మీకు నచ్చిందో లేదో చెప్పండి. సో ఫస్ట్ స్టార్ట్ ఇంట్లోకి వచ్చాను కాబట్టి ఈ ఫోటోతో స్టార్ట్ చేస్తాను. మా లైఫ్ కూడా ఈ ఫోటోతోనే స్టార్ట్ అయ్యింది. బిఫోర్ మ్యారేజ్ రాము నేను మీట్ అయినప్పుడు ఈ ఫోటో అనమాట, ఫస్ట్ మీట్. రాము కొలిక్ ఇది ఏమంటే డ్రా చేసి ఇచ్చారు. మామూలుగా పెన్సిల్ డ్రాయింగ్ వేస్తారు కదా వాళ్ళు, ఇది డ్రా చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి లేటెస్ట్ ఫోటో అనమాట. లాస్ట్ టైం వెకేషన్కి వెళ్ళినప్పుడు భూమి బర్త్డేకి ఆ ఫోటోగ్రాఫరే మాకు ఫోటో ఫ్రేమ్ చేసి ఇచ్చాడు. బాగుంది భూమి అయితే క్యూట్గా, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. సో ఇది మా బీరువా, ఇది మా బీరువా, ఇది మా బ్యాగు, ఇలాంటి సోది కాకుండా. సో ఇది వచ్చేసి రాము, ఇది మా ఒకటేమో మా ఎంగేజ్మెంట్ ఫోటో ఉంటుంది, కనిపిస్తుందో లేదో.
అండ్ ఇది వచ్చేసి Ramu employees photo something, Ramu solo photo అవన్నీ ఉంటాయి. ఇది నార్మల్గా లైక్ టాయ్ లాగా ఉంటుంది, బాగుంటుంది, ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇక్కడేమో పక్క బట్టలు పెట్టేస్తా అనమాట. మన దిల్ పిల్లోస్, మన బ్లాంకెట్స్ ఉంటాయి కదా, మంచం మీద పెట్టను, ఇలా పెట్టేసి ఇది కప్పేస్తాను. అండ్ టీవీ. అండ్ ఇక్కడేమో చెత్త చెదారం ఏమి ఉండవులేండి. ఇదేమో మా ఆస్తి పత్రాలు కూడా ఏం లేవు, కానీ ఇందులో మా బడ్జెట్ రాసుకున్నాం. మా భూమిగడ అలా అరిసిద్ది, ఏం చేయని చెప్పండి వీడియోలకి. ఇది మా బడ్జెట్ పద్మనాభం లాగా బడ్జెట్ రాసుకుంటాం అనమాట. కంపల్సరీ క్యాలిక్యులేట్ చేసుకుంటాం, మంత్లీ ఎంత అయ్యిద్ది, ఈ మంత్ ఎంత ఖర్చు పెట్టాము అన్నట్టు మేము కంపల్సరీ రాసుకుంటాం. సో ఇంత ఇంకా ఏం అంత భారీగా ఏమైతే ఉండవు, నార్మల్. ఇవేమో నేను రెడీ అయ్యేది మొత్తం స్టిక్కర్స్ అవే. ఇక్కడ వచ్చేసి దేవుడివి అనమాట, మొత్తం దేవుడి స్టఫ్, I mean అగరబత్తీలు కానీ అలాంటివి ఇక్కడ పెట్టేస్తాను. క్లోజ్ అవుతున్నా. అండ్ ఫ్రూట్స్ అంతే. ఇంకా ఇవి కామనే, ఇంకా అన్ని క్లాత్లే, భూమిగాడి అలాంటివి పెట్టేస్తా. ఇది భూమిగాడి చైర్. అండ్ కమింగ్ టు ఇక్కడ ఏమో మీకు ఒకటి చూపిస్తా. నేను ముంతలో డబ్బులు దాచుకునే అలవాటు ఉంది, దాచుకునేదన్నమాట నాకు అలవాటు. అండ్ ఇవన్నీ పర్ఫ్యూమ్స్, ఇంకా అవే పర్ఫ్యూమ్లు కానీ ఇలాంటివే normal daily wear body lotions, ఇంకా అవే కామన్గా ఇంకా అందరి ఇంట్లో ఉండేవి.
Body lotion. Body lotion.
ఇది సాయిబాబా అన్నమాట. ఇది మేబీ నేను రాకముందే ఉంది ఈ ఫోటో. రాము ఇక్కడ రాము వచ్చినప్పుడే, దుబాయ్ వచ్చినప్పుడు తీసుకున్నాడంట. సో ఇప్పటికి ఇదే కంటిన్యూ అవుతుంది. ఇలా ఫ్లవర్స్ వేసి ఇక్కడ ఇలా పెడతా అనమాట. స్టార్టింగ్లో వచ్చేసరికి ఏదో ఒక పాజిటివ్ వైబ్ లాగా. సో కమింగ్ టు డోర్ దగ్గరికి వచ్చేస్తా. కీస్ ఎలా లాక్ వేసుకుంటాం అనుకుంటారు కదా, ఇవే కీస్. ఇలా లాక్ వేసుకోవడమే. మనం ఒకవేళ పడుకోవాలంటే అంటే I mean ఏదైనా పర్సనల్ లాగా అంటే ఇంకా మనకి ఇలా లాక్ సిస్టమ్ అలాంటివి ఉండవు ఇక్కడ. ఇలా కీస్ వేసుకోవడమే, మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని వెళ్ళిపోవడమే అనమాట. ఇంతే ఇంకా. అండ్ కమింగ్ టు గడియారం, ఇంకా అది కామను. అండ్ ఇది వచ్చేసి మా మ్యారేజ్కి మనకి ఫోటోగ్రాఫర్ ఇస్తారు కదా క్యాలెండరు, అవే క్యాలెండర్ అనమాట. ఇది ఇంకా ఇలా మెయింటైన్ చేస్తున్నాము. భూమి టాప్, ఇది I think Bhoomi sixth month fifth మంత్లో ఉన్నప్పుడు తెచ్చాడు రాము. ఇది కూడా ఆడుతుంది కానీ వర్తే అనిపించిందిలే, ఆడుతుంది భూమిగాడు. ఇంకా దేవుళ్ళు అయితే ఇలా పైన పెట్టేశాను, అట్లా పూజలు అలాంటివి ఏమి లేదు కాబట్టి ఇలా పైన పెట్టేసాను అనమాట. ఒకవేళ పూజ చేయాలన్నా నేను ఇక్కడ పెట్టి చేస్తాను అనమాట. కింద పెడితే ఏమవుతుందంటే భూమిగాడు తీసేస్తున్నాడు, అందుకని పైన పెట్టాను అలా.
ఇంకా ఇది మా ఆస్థానం అన్నమాట. ఇలా చక్కగా వాల్ మొత్తం ఇలా ఇదేమంటారు గ్లాసే ఉంటుంది.
డెకరేషన్.
నాకు ఇది చాలా ఫేవరెట్ అన్నమాట, చాలా ఫేవరెట్. అండ్ ఇలా భూమి అది ఇవ్వు నాన్న, కటన్ కటన్ క్లోజ్ చేసేది ఇవ్వు, లే కటన్ క్లోజ్ చేసేది ఇవ్వు. ఇప్పుడు ఇలా అందనప్పుడు thank you, ఇలా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా లాక్కోవాలి మొత్తం, ఇలా లాగితే వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకోవడమే, ఇలా లాక్కుని ఇలా ఓపెన్ చేసుకోవడమే అన్నమాట. ఇంకా పైన మొత్తం మనీ ప్లాంట్ దగ్గర ఇలా డోర్ ఓపెన్, మనకేమి బాల్కనీలో అలాంటివి ఉండవండి, ఇంతే అన్నమాట. గాలి బయటకు వెళ్తానికి ఇంతే ఇంతే అన్నమాట. మనకి విండో అనేది ఇంతే ఓపెన్ అవుతుంది, మొత్తం ఫుల్గా కూడా ఓపెన్ అవ్వదు. సో ఇలా క్లోజ్ చేసేసుకోవడం. ఈవినింగ్ టైం అలాంటప్పుడు ఓపెన్ చేస్తా, కానీ మిగతా టైంలో ఓపెన్ చేయను. అండ్ భూమిగా టాయ్. అండ్ ఇది నాకు ఇది ఎర్లీ లెర్నింగ్ లైక్ పిల్లలు చదువుకుంటానికి బాగుంటుంది, నాకు చాలా యూజ్ అనిపించింది. భూమి బర్త్డేకి ఎవరో ఇచ్చారు గిఫ్ట్, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, బట్ చాలా వర్త్. వీడియో చూస్తే thank you, maybe చూస్తే. ఇదైతే ఇంకా సోఫా టూ సీటరే అనమాట. లైక్ ఇంతకుముందు త్రీ సీటర్ ఉండేది, మేము కొంచెం స్పేస్ ఎక్కువ ఉండాలి, భూమి కొంచెం వాక్ చేస్తుంది కాబట్టి స్పేస్ ఎక్కువ ఉండాలని త్రీ టూ సీటరే తీసుకున్నాము. ఇవన్నీ మాకు ఆఫీసే ఇస్తుందండి అకామిడేషన్. I mean మేము ఇప్పుడు ఉండే అకామిడేషన్ కూడా మాకు ఆఫీసే ఫెసిలిటీ చేసింది. ఏమంటారు మంచం కానీ అది కానీ సోఫా కానీ ఫర్నిచర్ కానీ ఏదైనా. భూమి నువ్వు సరిగ్గా చూడు, దూరంగా ఉండి చూడు, టచ్ చేసావంటే కొట్టేస్తా నేను, don't touch. So ఇవన్నీ వాళ్ళే ఇచ్చారు. ఈవెన్ బెడ్ కూడా మాకు వాళ్ళే ఇస్తారు. ఒక్కొక్కసారి ఇవేమంటారు బ్లాంకెట్స్ కూడా ఇస్తారండి. ఇవి మంచం రీసెంట్గానే టూ మంత్స్ ఏమో అయింది ఇది వచ్చి కూడా బెడ్ మార్చామన్నమాట. ఎందుకంటే బొంగాడు పెద్దదయింది కాబట్టి మా ముగ్గురికి సరిపోతలే చిన్న మంచం, అందుకని ఇది కూడా టూ మంత్స్ కూడా అయిందో లేదో ఆఫీ ఆఫీస్ ఇస్తుంది. ఈవెన్ ఏమన్నా డ్యామేజ్ అయినా కూడా రీప్లేస్ చేసేస్తుంది వెంటనే విత్ ఇన్ టూ త్రీ డేస్లో. బ్లాంకెట్స్ అలాంటివి కూడా వాళ్ళే ఇస్తారు, అంటే ఇయర్లీ వన్స్, పద్దాక ఇవ్వర్లే అండి. And coming to room tour అయితే ఇలా ఉందన్నమాట. ఇలా చక్కగా మా ఇల్లు అయితే ఇలా ఉంది. మరి ఎలా కమెంట్స్ చేయండి, ఎలా నీట్గా సర్దుకున్నానా లేదా అని. అండ్ ఇంకో విషయం ఏంటంటే, హోమ్ టూర్ అని నీట్గా ఉంచుకుందేమో అనుకోకండి, నేను ఎప్పుడూ నీట్గానే ఉంచుకుంటా. ఏ రాము, నిజం చెప్పు, నిజం చెప్పాలి.
ఉంచుకుంటా. నిజమే.
నిజంగానే నేను ఎప్పుడూ నీట్గానే ఉంచుకుంటా. నాకు కాళ్ళ కింద గరగరలాడినా కూడా చెడ్డ చిరాకు. ఎవరన్నా మాపింగు రోజుకు ఒకసారి పెడతారు, నేను అలా కాదు, రోజుకు నాలుగైదు సార్లు పెడతా. అలాంటి ఓసిడి అని చెప్పాలే కానీ ఏంటో అలా పైచం. సో కమింగ్ టు కిచెన్, కిచెన్కి వెళ్ళిపోతాం. ఏసీ చూపించాను. అండ్ మళ్ళీ మనకి ఇప్పుడు మనకేమో ఏసీ నార్మల్గా ఇలా బటన్ టైప్ అలాంటివి ఉంటాయి కదా, ఆ ఏసీ కూడా చూపించాలి. పైన బటన్ టైప్ ఉంటుంది కదా, మాకేమో ఇలా ఉంటుంది. ఇక్కడే ఇలా టెంపరేచర్ పెంచుకోవడం, తగ్గించుకోవడం, పెంచుకోవడం, తగ్గించుకోవడం, ఇది ఆఫ్ చేసుకోవడం, ఇలా ఉంటాయి. ఈ ఏసీ ఏంటంటే ఇద్దరికి కనెక్షన్ ఉంటుంది అనమాట. షేరింగ్ అని చెప్పా కదా, టూ రూమ్స్ వాళ్ళకి ఏసీ ఒకటే. సో టెంపరేచరు అంటే గొడవలు వస్తాయి కదా అనుకోకండి, వాళ్ళకి చలేస్తుంది అనుకో, ఒకవేళ మేము పెట్టామనుకో టెంపరేచర్, వాళ్ళు కొంచెం తగ్గించరా అని మెసేజ్ చేస్తారు, తగ్గిస్తాం. లేదా వాళ్ళే వచ్చి తగ్గించుకుంటారు. అడ్జస్ట్ అవ్వడమే మనకి వచ్చింది, ఏదో ఆఫీస్ ఇచ్చింది కాబట్టి కంపల్సరీ మనం అడ్జస్ట్ అవ్వాలి. సో ఏసీ ఎక్కడ ఉంటుంది అని చూపిస్తా, మర్చిపోయా. ఇది ఏసీ అనమాట. అది సెంట్రల్ ఏసీయా, అది కూడా ఏసీయే.
ఏసీ రెండు.
బట్ ఇదేమో మనం ఆన్ చేసి ఆఫ్ చేస్తే అయిపోతుంది. బట్ అదేమో లైక్ ఇంకా అది ఆఫ్ అవ్వదు, మన రూమ్లో గాలి అన్నీ పోవాలి కదా. కమింగ్ టు మా ఏమంటారు, ఇది నా ఫేవరెట్ అనమాట. I think రాముకు కూడా చాలా ఫేవరెట్ ఈ రూము. మా ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీ కిచెన్ చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది అంటారు. ఈవెన్ నేను రాముని కూడా అదే అడుగుతా, ఇల్లు కట్టుకుంటే మనం ఇంత పెద్ద కిచెన్ కట్టుకోవాలని. అది ఎప్పుడు తీరుద్దో కోరిక. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఈవెన్ నేను ఒక్కదాన్నే కాదండి, వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్ళినా కూడా చాలా నీట్గా ఉంచుతారు, నాకన్నా చాలా డబల్ నీట్గా ఉంచుతారు. కమింగ్ టు వచ్చేయండి, ఇదే మా కిచెన్. ఎంత బాగుంది కదా, అక్కడ నుండి ఎంత బాగుంది అంటే ఇంతకన్నా పెద్ద కిచెన్లు ఉంటాయేమో నాకు తెలియదు కానీ, బట్ నాకు ఈ కిచెన్ చాలా ఇష్టం. ఇలా ఎంటర్ అవ్వగానే ఇలా ఓవెన్, ఓవెన్ కూడా ముగ్గురు కలిసే వాడుకుంటాం. ఇంక ఇక్కడ అన్నీ ముగ్గురు కలిసి వాడతాం అనమాట. ఇది వచ్చేసి వాళ్ళు యూస్ చేస్తారనమాట, ఒక ఫ్యామిలీ. ఇది ఇది ఈ రెండు కబోర్డ్లు ఒక ఫ్యామిలీ యూస్ చేస్తారు. అండ్ ఇది ఇది ఈ రెండు కబోర్డ్లు నేను యూస్ చేస్తా. అండ్ ఇదొక ఇదొకటి ఒక ఫ్యామిలీ యూస్ చేస్తుంది. ఇందులో కూడా కొన్ని నాయే ఉన్నాయి, ఎందుకో మరి పిల్లలు కలదాన్ని కాబట్టి కొంచెం ఎక్కువ ఇచ్చారు. వీళ్ళకి పిల్లలు ఉన్నారు, ఒక ఫ్యామిలీకి పిల్లలు ఉన్నారు, బట్ వాళ్ళు ఇండియాలో చదువుకుంటున్నారు. వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ జాబ్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలే, ఫైవ్, ఒక పాపకి ఫైవ్ ఇయర్స్, ఒక పాపకి త్రీ ఇయర్స్. ఇది నా కబోర్డు. పాప ఏమంటారు, వాళ్ళ కబోర్డులు చూపించడం న్యాయం కాదు, నేనంటే తీసేసి వాడేస్తాం కాబట్టి ఇది కాదు. కానీ ఇది మా కబోర్డు. ఓ పెద్ద అరి అరిబరిగా నేనేం సర్దనులేండి, అంత ఏమంటారు ఎక్స్పెన్సివ్ థింగ్స్ అయితే ఏం లేవులే. చాలామంది చక్కగా గాజు సీసాలు అలాంటివి కొంటారు, నేను చూస్తాను నేను కూడా. ఇది వీళ్ళది చిన్న ఇంకా కెటీలు ఇవన్నీ కామన్. ఇవి యూటిలిటీ అది I mean Surf డబ్బాలు అలాంటివి ఇక్కడ కింద పెట్టేస్తాను అనమాట. అండ్ కమింగ్ టు ఇది వాళ్ళు ఒక ఫ్యామిలీ యూస్ చేసుకుంటారు. అండ్ ఇక్కడికి వచ్చేస్తా. ఇది ఇది ఇంకా బాగా అలవాటు అయిపోయింది. ఫుడ్, లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇంక ఇక్కడే మేము డిన్నరు. ఇది బిందె నేను ఇండియా నుండి తెచ్చాను, మా అత్తగారు ఇచ్చారనమాట. ఈ బిందెలో వాటరే మేము తాగుతాం. ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దాం ప్లాస్టిక్ బాటిల్స్ అని ఈ బిందెలోనే చేశాను. అండ్ ఇలా క్లోజ్ చేయగానే ఇవి నార్మల్గా మనం ఊడ్చుకునే థింగ్స్ అన్నీ ఏ ఎవరింట్లో ఉండే అయ్యే ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఇక్కడ పెట్టేస్తాము. అండ్ ఇలా వచ్చేస్తే ఇలా రెండు షింకులు, ఇది కూడా బాగా ఇష్టం. రెండు షింకులు, ఇదొకటి ఇదొకటి. అండ్ ఇది ఆన్ చేస్తే హాట్ వాటర్ వస్తాయి, ఇది ఆన్ చేస్తే నార్మల్ కూల్ వాటర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇవన్నీ ఇంకా నార్మల్ ఇంకా స్నాక్స్, చాకోస్ అవి, లేస్ ప్యాకెట్లు, మిక్సీ అయ్యే ఉంటాయి. ఇవేమో బౌల్స్ అలాంటివి పెడతాను. ఇందులో మసాలాలు, పప్పు దినుసులు అన్నీ. అండ్ ఇవేమో అట్ల పానాలు అవన్నీ ఉంటాయి కదా, సేమ్ అవి పెడతాను. ఈ మూడు నాదే, ఈ కింద కూడా నాదే, పానీపూరి ప్యాకెట్ అనమాట. అండ్ ఈ రైస్ కుక్కర్ కూడా నాదే, రైస్ కుక్కర్. అండ్ ఇవి నావే, మావే, ఇవి మేము వాడతాం కాబట్టి మాది. బూంగడ పాల బాటిల్, ఇది కూడా బాగా ఇష్టం నాకు. బియ్యం పోసుకుంటాం అన్నమాట. మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే అయిపోద్ది. అండ్ మామూలు ఉల్లిపాయలు వేసుకుంటానికి ఇవి. ఇలా డోర్, మామూలుగా మామూలుగా ఏమన్నా గొట్రు అలాంటి వచ్చినప్పుడు ఇది డోర్ అన్నమాట. మళ్ళీ ఇంకో రూమ్ వాళ్ళకి ఉందన్న కదా, ఒక రూమ్ వాళ్ళకి ఒక రూమ్ చాలా పెద్దదండి, ఒక ఫ్యామిలీ రూము. ఆ రూమ్ వాళ్ళకి ఏసీ కనెక్షన్ ఇక్కడికి వచ్చింది అనమాట. మన కిచెన్లో కూడా ఏసీ కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. మనకి టూ రూమ్స్ ఎలా కనెక్ట్ అయిందో ఒక ఏసీ, ఈ కిచెన్ వాళ్ళ రూము ఏసీ కనెక్ట్ అయి ఉంటుంది. And coming to fridge, ఫ్రిడ్జ్లో అమూల్యమైన ఏమి లేవులే అండి, అయ్యో అలాంటివి ఉన్నాయి. ఈ ఫ్రిడ్జ్ నేను ఒక్కదాన్నే వాడతా, యాక్చువల్లీ ముగ్గురు వాడాలి. కాకపోతే వీళ్ళు టూ ఫ్యామిలీస్ వాళ్ళకి ఫ్రిడ్జ్ వాళ్ళు వాళ్ళే కొనుక్కున్నారనమాట, వాళ్ళ రూమ్లోనే ఉంది. సో ఈ ఫ్రిడ్జ్ ఆధ్వర్యం మన ఆధ్వర్యంలోనే ఉంది. సో ఈ ఫ్రిడ్జ్లో మొత్తం మనమే పెట్టేస్తాం, తోసేస్తాం అన్నమాట. ఇంక జ్యూస్ ఏమంటారు, దీన్ని ఏంటో ఏంటో ఈ మధ్య నత్తి బాగా వచ్చేస్తుంది నాకు. ఇది Tomato sauce.
Tomato sauce.
Even మీరు ట్రై చేయండి, నాన్ వెజ్ కర్రీస్లో టమాటా సాస్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్ ఫీ రెస్టారెంట్ టేస్ట్ వచ్చింది అనమాట. ఇంకా eggs common. And coming to ఇది ఇది మామూలుగా మనకి ఎప్పుడన్నా ఏమంటారు ఫైర్ అయినప్పుడు హే fire blank blanket same like ఇది ఫైర్ అయినప్పుడు ఇది యూస్ చేసేది ఏం గ్యాస్ సిలిండర్ లాగా.
ఫైర్ అయినప్పుడు blanket, గ్యాస్ సిలిండర్ సిలిండర్లా
ఇయర్లీ వన్స్ ఇయర్లీ వన్స్ రీప్లేస్ చేస్తారు దీన్ని కూడా. అండ్ కమింగ్ టు నలుగురు వండుకుంటాం అన్నాం కదా, ముగ్గురం సారీ, ఇదే మా మాట. దేని మీద వండుకుంటారు అనుకోకండి, ఇది పొయ్యి, గ్యాస్ పొయ్యి అన్నమాట. ఇలా induction Current induction అనమాట.
ఇండక్షన్ గ్యాస్ పొయ్యి, current induction.
ఇలా ఫోర్ బర్నర్స్ ఉంటాయి. ఇలా ఫోర్ బర్నర్స్ ఉన్న ఉన్నాయి కాబట్టి ముగ్గురం ఒకసారి కలిసి వండుకుంటాం. ఇది ఆన్ చేయాలి. ఇది ఆన్ చేసేసి ఇలా ఫస్ట్ అంటే హై అనమాట, లో త్రీ. ఏం మనకి ఏం షాక్ కొట్టదులేండి, ఇంతే. ఇది అయిపోయింది. అది ఓ మైక్రో ఓవెన్ చూపించాను కదా, ఇది వచ్చేసి ఓవెన్, మైక్రో ఓవెన్. ఇందులో నేను ఒకసారి ఏదో పిజ్జాను ఏదో చేసా, మళ్ళీ మేము ముగ్గురం కదపలా, అందుకే అంత కొత్తగా ఉంది. అండ్ ముగ్గురు వండుకున్నా కూడా, ఎవరు వండుకున్నా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాం. నా వంట అయిపోయింది అనుకోండి, నేను క్లీన్ చేస్తా. ముగ్గురు ఉన్నాం అనుకో, సరే నువ్వు క్లీన్ చేయి, నేను కింద మాప్ చేస్తా, ఆర్ఎస్ అలా పంచుకుంటాం అనమాట. సో ఇలా నీట్గా ఉంది కాబట్టి. సో ఇంకొకటి ఏంటంటే, మేము ఇంత తొందరగా ఈ హోమ్ టూర్ చేయడానికి రీజన్ ఏంటంటే, మేము ఇంట్లో నుండి నెక్స్ట్ మంత్ ఖాళీ చేసేస్తున్నాము ఈ ఈ రూమ్ని. సో చాలా బాధ విషయం, నిజంగా అసలు మాకు ఇష్టం లేదు, బట్ సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తున్నాయి అనమాట. మూవ్ ఆన్ అవ్వాలి. ఏంటంటే ఏది మనకు శాశ్వతం కాదు, మన సొంత ఇల్లే మనకి శాశ్వతం. అండ్ మన సొంత ఊరు. నేను బాధపడితే రాము అదే చెప్పాడు అనమాట, మన సొంత ఊరు మన సొంత ఇల్లు అదే శాశ్వతం అని చెప్తారు, ఎప్పటికైనా వెళ్ళాల్సిందే. సో చాలా బాధతో ఈ హోమ్ టూర్ అనమాట. నేను ఇలా చేస్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఏం చేస్తాం, టైం అంతే. ఎందుకన్నా మంచి ఇల్లు దొరికిద్దేమో, దేవుడు ఏమంటారు, ఒకటి చెడు జరిగితే ఒకటి మంచి జరిగిద్దేమో. Wait and see, let see, చూస్తాను. సో ఇంక ఇదే వాళ్ళు ప్రికాషన్స్ లైక్ వాళ్ళు కండిషన్స్ పెడతారు కదండి, వాళ్ళు రూమ్ ఇచ్చారు కాబట్టి, ఆఫీస్ అకామిడేషన్ కాబట్టి కంపల్సరీ ఏదో ఒకటి పెడతారు కాబట్టి వాళ్ళ రూల్స్ని మనం పాటించాలి. అందుకే డోర్ క్లోజ్ చేయడం, నీట్గా వైప్ చేయండి ఇలాంటివన్నీ చెప్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇయర్లీ వన్స్ ఇన్స్పెక్షన్ వస్తుంది, ఇన్స్పెక్షన్ చేస్తారనమాట. మనం నీట్గా ఉంచుకున్నామా లేవా, ఫర్నిచర్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి నీట్గా ఉంచుకున్నామా లేదా అని ఇన్స్పెక్షన్కి వస్తారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే పెస్ట్ కంట్రోల్ కూడా మంత్లీ వన్స్ మనం చేయించుకోవాలి, కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా చేస్తారు. క్లీన్ చేయడానికి బద్ధకం వేసి మేము వద్దని చెప్తాం, అంత కాక్రోచ్లు ఉంటే మేము ముందే చెప్తాము. అండ్ ఇంకొకటి పెయింటింగ్ కానీ అలాంటివి కూడా మనకు కావాలి అంటే రిక్వెస్ట్ చేస్తే వేస్తారు.
అండ్ కమింగ్ టు washrooms మిగిలిపోయినాయి. ఇది ఒక వాష్రూమ్ అనమాట. ఇది వాష్రూమ్. సో ఇది ఒక వాష్రూము, ఇలా ఉంటుంది అన్నమాట. మిర్రర్స్ చూసి ఇలా మిర్రర్లు కూడా ఉంటాయి అన్నమాట చక్కగా. ఇంకా ఇది కూడా షేరింగ్ అంటే అండి ఖాళీగా మామూలుగా మనం ఎవరు ఒక వాష్రూమ్ మీకు ఆ తర్వాత చెప్తాను. ఇక్కడ మేమిద్దరం యూస్ చేసుకుంటాం ఈ వాష్రూమ్ని. సో ఇలా ఇద్దరం యూస్ చేసుకుంటాం ఈ వాష్రూమ్ని. ఇలా రాగానే మిర్రరు చక్కగా బాగుంటుంది. ఇంక ఇవన్నీ మాయే అన్నమాట. కమింగ్ టు నెక్స్ట్ ఇంకో వాష్రూమ్ చూపిస్తాను, వచ్చింది. ఇది వాష్రూమ్ అన్నమాట. సేమ్ అన్ని వాష్రూమ్స్లో లాగానే ఇది ఏమో water heater, ఇలా Hot water ఉంటుంది కదా, సేమ్ అదే ఇలా ఆన్ చేసుకోవడమే.
Water heater, hot hot water.
ఇది ఒక వాష్ చాలా నీట్గా ఉంచుకుంటాం. వీక్లీ వన్స్ నువ్వు నేను అని కాకుండా నీట్గా లేనప్పుడు ఎవరు నీట్గా లేకపోతే వాళ్ళు వాష్ చేసేస్తాం అంతే. ఆ వాష్రూమ్లో ఎవరైనా స్నానం చేస్తారు అనుకోండి, ఇందులోకి వస్తాం, మీరు వెళ్తారా మీకు టైం ఉందా అని అడుగుతాం అనమాట. వాళ్ళు అడుగుతారు, మేము అలాగే అడుగుతాం. ముందు ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట. సో ఇది ఈ tub, bath tub,
సరే.
bath tub అనమాట. బేసిక్గా ఈ బాత్ టబ్లో నేను స్నానం చేయను, ఏదో స్టార్టింగ్లో చేశాను. కానీ ఇది స్టార్టింగ్లో కూడా ఒకసారి దుబాయ్లో శ్రీదేవి గారు చనిపోయారు కదా, నా ఇందులోనే నాకు ఇది చూస్తే అదే గుర్తొచ్చింది, చాలా భయం అనమాట. అందుకే అండ్ చా ఇది ఇందులో స్నానం చేసినా తొందరగా పడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది I mean మా పక్కన అన్నయ్యే, ఒక అన్నయ్య పాపం కాలు స్లిప్ అయి పడిపోయారు అనమాట ఇందులోనే. సో అందుకే నేను ఈ వాష్రూమ్కి అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తా. ఈవెన్ ఫస్ట్ ఇదే యూస్ చేసుకునే వాళ్ళం, ఇప్పుడు ఇది నేను యూస్ చేస్తున్నా. మీకు ఫస్ట్ చూపించా కదా అదే వాష్రూమ్ చూపిస్తా యూస్ చేస్తున్నాం. సేమ్ ఇది ఇది వాష్ చేసుకోవడానికి క్లారిటీ వినాలంటే నా అన్వేషణలో చెప్తారు ఆయన, అంతే. సేమ్ ఇక్కడ ఒక మిర్రరు, కామన్గా క్లాత్, ఇంకా ఇవి కామన్ లేండి, ఇవి దాయలేము, ఇవి చిరాగ్గా ఉన్నా అంతే, ఇంకా వాడుకునే కాబట్టి. అండ్ ఇంతే, ఇదైతే అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా కింద కొత్తగా ఏమున్నాయో అవి కూడా చూపిస్తా ఒకసారి. బయట ఇలా రూమ్ అయితే అయిపోయింది కదా, కిందకి వెళ్దాం వచ్చేయండి. బుడుక్కుమని వెళ్ళిపోద్ది చూడండి భూమి గారు. ఇలా వాటర్ వాటర్ కూడా పెడతారు మనకి, మనం ఇక్కడ నుండే తెచ్చుకుంటాం. లిఫ్ట్ వచ్చేస్తుంది అనమాట. రా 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 డబ్బు ఇటు వచ్చేసి, ఇగో ఇక్కడ ఇది వస్తుంది, ఇక్కడ ఇదో ఇదిగో ఇదిగో ఇక్కడ వస్తుంది, అదిగో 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 నడు నడు.
వచ్చేసేయండి. నాన్న వస్తున్నాడు లేదా వచ్చే.
హాయ్ అండి, ఇలా అయితే ఎం ఫ్లోర్కి అయితే వచ్చే వెళ్ళిపోతున్నాము. ఇలా ఎం ఫ్లోర్లోనే నెట్ యాక్సెస్ అండ్ ఇంకొకటి ఏంటంటే జిమ్ యాక్సెస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి నెట్ రూమ్, అంటే బ్యాచిలర్స్ వాళ్ళు వైఫై పెట్టించుకోకుండా ఇక్కడే స్పెండ్ చేస్తారు. I mean wifi calls net కావాలంటే ఇక్కడికి వచ్చి కూర్చుంటారనమాట. ఇదైతే ఈ రూమ్ చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుంది, నాకు బాగా నచ్చింది ఈ రూమ్ అయితే. అండ్ పక్కన కూడా ఉందండి, బట్ వాళ్ళు కూర్చున్నారు వేరే వాళ్ళు, మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేను వీడియో తీయొద్దని చెప్పాను రాముని. అండ్ జిమ్ యాక్సెస్ కూడా ఉంటుంది మాకు ఆఫీస్ త్రూ, అంటే ఫ్రీగానే లోపలికి యాక్సెస్. బట్ ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారంట, అందుకే అలో లేదని చెప్పారు. అది ఆ జిమ్ రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బుక్స్ కూడా ఉంటాయి. అండ్ ఇందులో ఏంటంటే నో స్మోకింగ్, ఈటింగ్, అలా డ్రింక్స్ అలాంటివి అయితే అలో చేయరు. సో ఇలా బుక్స్ కూడా బాగుంటాయి. ఎప్పుడో ప్రెగ్నెంట్ టైంలో ఒక బుక్ తీసుకున్నా, కానీ అది చదవలేదులేండి. బుక్ నాలెడ్జ్ ఉంటే ఇప్పటికెప్పుడో బాగుపడే వాళ్ళం అనిపించింది. ఎం ఫ్లోర్ కాబట్టి అన్నీ కిందకి బాగానే కనిపిస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఈ బిల్డింగే చాలా ఇష్టం అండి. ఈ ఇల్లు అంటే అన్నీ దగ్గర దగ్గరే, నాకు ఏం చాలా వాకబుల్ డిస్టెన్స్. గోల్డ్ షాప్ కానీ మార్కెట్ అయితే కిందే అనమాట. మదీనా మార్కెట్ అంటే మనకి డీమార్ట్ ఎలాగో అలా కిందే అనమాట. మాల్స్ కానీ ఈవెన్ సినిమాకి వెళ్ళాలన్నా వాకబుల్ డిస్టెన్స్లోనే. బట్ ఈ ఇల్లుని చాలా చాలా మిస్ అవుతాము. మాకైతే చాలా బాధేస్తుంది ఇల్లుని ఖాళీ చేసేస్తున్నామా అయ్యో అని. ఎందుకంటే మెయిన్ రీజన్ భూమి కూడా ఇక్కడే పుట్టింది కాబట్టి ఇంకా అది ఒక పెద్ద మెమొరీ లాగా అనిపించింది. మళ్ళీ నాకు ఇలాంటి మంచి ఇల్లే రెంట్కైనా ఎక్కడైనా దొరకాలని నేనైతే చాలా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మనుషుల దగ్గర ఉన్నాను ఇన్ని రోజులు, చాలా హ్యాపీగా అయితే ఉంది నాకైతే.
అయితే మా హోమ్ టూర్ అనమాట. ఎలా ఉందో ప్లీజ్ ఒక్క కమెంట్ సెక్షన్ అన్న కమెంట్స్ చేయండి please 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 request అనమాట. రాము నన్ను ఆట పట్టిస్తున్నాడు, ఒక్కడు కూడా కమెంట్ చేస్తున్నాడు అని. ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నాను అని నాకు ఒక చిన్న కమెంట్స్ చేయండి. మీకు నచ్చింది ఆ వీడియో? ఇంకెందుకు లేట్, కొట్టేయండి గట్టిగా గంట like and share and subscribe to my channel దుబాయ్లో dorasani. Stay healthy and stay positive and keep smiling. Bye, see in the next video.